ప్రకృతి వ్యవసాయంగా మారండి అని చెబుతూనే ఉన్నారు. కానీ అది కలనా, అది నిజమా? పద్ధతులు మాలాంటి అన్నదాతలకు ఉపయోగకరమా? ఎన్ని రోజులు పడుతుంది, ఎంత ఆదాయం వస్తుంది అనే సందేహాలు చాలా మందికి ఉన్నాయి. కానీ ఎవరిని అది ఆర్గానిక్ అనవచ్చు లేదా ప్రకృతి అనవచ్చు, తారతమ్యములు లేదు నాకు. అయినప్పటికీ మాకు అనుమానాలు ఉన్నవి. అనుమానాలు పోవడానికి మీ పెద్దలు మాకు గ్యారంటీ ఇవ్వగలరా ఈ పద్ధతులు మార్చుకోవడానికి? అన్యదా భావించకుండా ఆ పద్ధతి ఈ పద్ధతి అని విమర్శించకుండా, అయ్యా ఎరువులు వేయొద్దు అని చెబుతూ ఉన్నారు, రసాయనిక ఎరువులు, క్రిమి సంహారక కెమికల్స్ చల్ల చల్లవద్దని చెబుతూ ఉన్నారు. అయినా నాకు రేపు పొద్దున పంట కావాలి, ఆకలి వేస్తుంది, అది చేస్తే కానీ అన్నం రాదు, మీరు చెప్పిన పద్ధతులు టైం పడవచ్చు, నాకు ఆ సమయం దొరకదు అనే ఉద్దేశంతో మా అన్నదాతల చుట్టూ తిరిగినప్పుడు ఈ క్వశ్చన్ నన్ను అడగడం జరిగింది. వారి అందరి తరపున సమయం చాలా తక్కువ కాబట్టి మీ దగ్గర సమాధానం ఆశిస్తున్నా.
ఆ ఇది మీరు అడిగేది చాలా అద్భుతమైన క్వశ్చన్ సార్. ఎందుకంటే రైతులందరి మనసులో కూడా అదే సందేహం ఉంది. మీరు అందరి తరపున అడిగారు, చాలా కరెక్ట్ క్వశ్చన్ అడిగారు. మొన్న అధిక వర్షాలకి చాలా మంది రైతులకి, టొమాటో వేసిన వాళ్ళకి, కూరగాయలు వేసిన వాళ్ళకి అసలు ఎంత నష్టం వచ్చిందంటే కెమికల్తో కూడా కంట్రోల్ చేయలేకపోయారు. అప్పుడు నాకు ఫోన్ చేసి ఒక అతను అడిగారు, మేడం అసలు మొత్తం టమోటా అంతా మాకు మచ్చ మచ్చ తెగులు వచ్చేసింది, అందరికి చచ్చిపోతుంది, మాది కూడా ఆ స్టేజ్కి వచ్చేస్తుంది అని. అప్పుడు అడిగినప్పుడు నేను చెప్పాను తనకి ఒకటే, ట్రైకోడెర్మా సూడోమోనాస్ పైన స్ప్రే చేయండి, కింద భూమికి ఇవ్వండి అని. అలా రెండు సార్లు చేశారు. తర్వాత జడాంగారి పద్ధతిలో మనకు వెట్టింగ్ ఏజెంట్ ప్లస్ సల్ఫర్, అది డిస్ఇన్ఫెక్టెంట్ గా వర్క్ అవుతుంది. మొదటగా అది స్ప్రే చేసిన తర్వాత అది స్ప్రే చేస్తే తను మళ్ళీ తిరిగి అక్క చాలా బాగా పనిచేసింది, అందరి చచ్చిపోయింది, కెమికల్ లోనే చేస్తున్నారు అందరూ, అందరు రైతులది వాళ్ళదంతా టమోటా పంట మొత్తం చచ్చిపోయింది. కానీ మనది మాత్రం మళ్ళీ కొత్త చిగుర్లు వేసుకొని చాలా బాగా మళ్ళీ ఇప్పుడు పూత కాత మీద ఉంది అక్క అని. సో అంటే సార్ ఒక్క పద్ధతిలోనే కాకుండా ప్రకృతి ఆ పాఠాలు నేర్పినటువంటి ప్రకృతి వ్యవసాయం గురించి చాలా మంది పెద్దలు ఎన్నో రీసెర్చ్ చేసిన వాళ్ళు, ప్లస్ మైక్రోబియల్స్ ఈ బయోకల్చర్స్ చాలా బాగా గనిశాటిగా పనిచేస్తాయని నేను చెప్తాను సార్. ఎందుకంటే మేము వాడుతున్నాం అది. అదేవిధంగా మొన్న చూస్తే అందరికీ ఈ యొక్క ఉల్లి మొత్తం రేటు పడిపోయింది. రైతులందరూ చాలా మంది ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు ఉల్లి వేసి. అసలు ఐదు వందలకి క్వింటాల్ క్వింటా యాభై రూపాయలు వంద రూపాయలు కూడా లేదు. అలాంటప్పుడు ఒక అతన్ని చెప్తే ఆ రైతు ఒక ముప్పై ఎకరం దున్నేసి ఆ టమోటా వేశాడు. మనం ఇచ్చినటువంటి యొక్క బయో ఎంజైమ్స్ అయితే నేను ప్రొవైడ్ చేశాను, బయో కల్చర్స్ తను తెచ్చుకోమని చెప్పాను. దాంతో పాటు ఆయిల్స్ అవి వాడి చాలా అద్భుతంగా సార్, చాలా షైనింగ్ గా టమోటాస్ అవి కూడా చాలా షైనింగ్ ఉండి మార్కెట్ లో మనదే first quality first rate madam. నాకు ఈ యొక్క నాలుగు ఎకరాలు నేను ఉల్లి వేసిన ఖర్చు అంతా కూడా నాకు ఈ యొక్క ముప్పావు ఎకరం టమోటా నాకు ఫస్ట్ మొత్తం కూడా ముప్పావు ఎకరం మూడు లక్షలు మూడు లక్షల రూపాయలు తీసానని చాలా హర్షంగా అంటే చాలా సంతోషిస్తూ అతను తిరిగి మళ్ళీ ఫోన్ చేసి, అతను అనంతపూర్ రైతు సార్, ఆ మళ్ళీ ఆ కరివేపాకు వాళ్ళు ఎక్కువ కరివేపాకు వేస్తారు, కరివేపాకు మొత్తం ఎల్లో కలర్ అయిపోయింది. ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఒకే భూమిలో కెమికల్స్ వేసి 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 అసలు అది తీసుకోవట్లేదు. కానీ ఇప్పుడేమో చలికాలము, మాకు రేటు చాలా ఎక్కువ ఉంటది, ఒక కిలో యాభై రూపాయలు. ఇప్పుడు ఏడు నుంచి ఎనిమిది టన్నులు వస్తే మాకు మేము అసలు లక్షల కాలం అవుతాము, నా అప్పులన్నీ తీరిపోతాయని చెప్పాను. అప్పుడు అతనికి ఇవి ఇవి పాటించు, ఇవి కింద మైక్రోబియల్స్ ఇవ్వు, బయో ఫర్టిలైజర్స్ బయో ఫర్టిలైజర్స్ అంటే జీవన ఎరువులు జీవన ఎరువులు ఇవ్వండి, దాంతో పాటు బయో ఎంజైమ్స్, మొలకల ద్రావణం, స్ప్రౌట్స్ అవి ఇవి స్ప్రే చేయండి అంటే చాలా బాగా అసలు గ్రోత్. టొమాటోకి అయితే సార్ ఒక్క రాత్రికే వాళ్ళకు ఒక ఫీట్ వచ్చిందంట గ్రోత్. అంటే అంతగనంగా కెమికల్ చేసే వాళ్ళు చాలా మందికి ఆ ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళాలని ఉంది, కానీ వాళ్ళకి సరైన గైడెన్స్ లేక భయం భయంగా ఉన్నారు. ఎందుకంటే సార్ పొద్దున చెప్పారు, మా సుబ్బారెడ్డి సార్ అనుకుంటా, ఆ ఇప్పుడు మేము కెమికల్స్ వేస్తున్నాము, ఎన్ని సంవత్సరాలు పడుతుంది అని రైతులు క్వశ్చన్ అడిగినప్పుడు ఆర్గానిక్ లోకి మళ్ళాలి అంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది అంటే, ఇప్పుడు ఏ విధంగా అయితే మనకు ఆ వ్యాధి సోకేటువంటి ఆ యొక్క బ్యాక్టీరియా కానీ ఫంగస్ కానీ అవి బ్రతుకుతున్నాయి కదా, అలాగే మంచి చేసే బ్యాక్టీరియాలు అవి కూడా ఇచ్చినప్పుడు మట్టి, ఎందుకు అంటే మట్టిలో ఎంత ఆర్గానిక్ మ్యాటర్ అయితే తక్కువ ఉంది, కంపల్సరీ అందరూ కూడా జీవన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువు ఖచ్చితంగా వేసుకోవాలి, మల్చింగ్ చేసుకోవాలి. ఇవన్నీ చేసుకుంటూ వేసుకున్నప్పుడు తప్పకుండా మొదటి పంటకి గన్షాట్గా వస్తుంది. ఇంకొక రైతు రాత్రి వచ్చారు నా దగ్గరికి, కాదు కూదు కుదరదు నాకు టైం లేదంటే కూడా రాత్రి కూర్చొని గంట సేపు, తను కెమికల్ పక్కా కెమికల్ రైతు, ఇరవై ఐదు ఎకరాలు నేను పల్లి వేస్తున్నాక దీంతో పాటు మీ యొక్క స్ఫూర్తితో ఒక మూడు ఎకరాలు పుచ్చకాయ వేస్తాను, వరి ఒక రెండు ఎకరాలు నాటుతున్నా, కూర్చొని ఏం చేయాలి ఎట్లా చేయాలి అని రాయించుకొని రాత్రి అంతా కూడా ఒక గంట సేపు అతనికి టైం ఇచ్చి, అలా అంటే చాలా మందికి సార్ మీరు వేసిన క్వశ్చన్ అందరి రైతులకి నా తరపు నుంచి చెప్తున్నాను, కెమికల్ కన్నా బాగా వస్తుంది, మొదటి పంటకే బాగా వస్తుంది. కానీ మొదటి భూమిని తయారు చేసుకునేటప్పటి నుంచి పంట వేసుకునేటప్పుడు పచ్చిరొట్టె ఎరువు కంపల్సరీ వేసుకొని దానికి ఎరువు ఎరువుకు బాగా డీకంపోజ్ అయిన తర్వాత డీకంపోజ్ కావడానికి జీవన ఎరువులు వాటిలో కలుపుకొని మంచిగా డీకంపోజ్ అయ్యి సేంద్రియ పదార్థాన్ని భూమికి ఇచ్చిన తర్వాత మనము ఈ యొక్క మన పద్ధతులు, కషాయాలు అవన్నీ వాడుకున్నట్లయితే చాలా చక్కగా వచ్చిన డిసీజ్ కూడా కంట్రోల్ చేసినటువంటి చేసేటువంటి ఈ యొక్క బయో పెస్టిసైడ్స్ కానీ, బయో ఫంగిసైడ్స్, బయో ఫర్టిలైజర్స్ అన్ని ఉన్నాయి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది సార్. ఆ మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు ఎంతో ఆరితేరిన వాళ్ళు. సో నా తరఫునైతే నేను వంద శాతం కాదు కదా, నూట పది శాతం గ్యారంటీ ఇస్తాను సార్, సాధ్యమే.
మా సేంద్రియ వ్యవసాయ పద్ధతులు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరం సేంద్రియం వైపు బాటలు వేద్దాం. Thank you.